హాయ్ అందరికీ, ఈరోజు మనం సాంబార్ హోటల్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూడబోతున్నాము. సో ఫస్ట్ అయితే ఇలాగ ఒక కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసేసి కాస్త హీట్ అయిన తర్వాత ముందుగా కాసన్ని ఆవాలు వేసుకోవాలి. అలానే కొంచెం జస్ట్ ఒక కొన్ని వేసుకుంటే సరిపోతుంది మెంతులు, అలానే జీలకర్ర. సో ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఇప్పుడు దాంట్లోకి ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకుందాం.
ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న సైజు ఉల్లిపాయ, అలానే నాలుగు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ టమాటా తీసుకున్నాము. అన్నీ కూడా ఇలాగా కట్ చేసుకుని చక్కగా వేసేసుకోవాలి. వేసేసుకుని అంతా ఒకసారి కలిపేసుకుందాం. ఒకసారి కలుపుకొని జస్ట్ ఒక రెండు నిమిషాలు అలా ఉంచి మనం మిగిలిన వెజిటేబుల్స్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వెజిటేబుల్స్ చాయిస్ అనేది అంతా మీ ఇష్టం అన్నమాట. మీకు ఏమేమి ఇష్టమైతే అవన్నీ కూడా వేసుకోవచ్చు. సో ఇక్కడ మనం పసుపు వేసేసుకున్నాం ఫస్ట్ అయితే. దాని తర్వాత ఒక మూడు బెండకాయలు, అలానే కొన్ని ఆనపకాయ ముక్కలు, ఇంకా క్యారెట్. సో ఇవన్నీ కూడా మనం వేసుకున్నాము. మీకు ఏ వెజిటేబుల్స్ ఇష్టమో దాన్ని బట్టి మీరు క్వాంటిటీ ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి. సాంబార్లో మనకి ఇవన్నీ కూడా ఉంటే బాగుంటుంది తినడానికి. ఇప్పుడైతే తగినంత సాల్ట్ అయితే వేసేసుకుందాం. సాల్ట్ వేసేసుకుని అంతా ఒకసారి కలిపేసి చక్కగా మూత పెట్టేసి వాటిని మగ్గనివ్వాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో వదిలేయండి, అవి చక్కగా మగ్గుతాయి. చూడండి, మనకి ఆల్మోస్ట్ అన్నీ కూడా బాగానే మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ఏం వేయాలో చూద్దాం.
ఇప్పుడు దీంట్లోకి మనం తగినంత కారం వేసుకోవాలి. జస్ట్ ఒక చిన్న స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. కారం కంప్లీట్లీ ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు. అలానే సాంబార్ పౌడర్ వేసుకోవాలి. చాలామంది హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ కూడా వాడతారు, బట్ నేనైతే ఎప్పుడు ఇదే యూజ్ చేస్తాను, బాగుంటుంది కదా అని. సో అందుకని సో ఆ రెండు కూడా వేసుకుని చక్కగా కలిపేసుకొని కాసేపు ఆగి ఇప్పుడు మనం దీంట్లోకి చింతపండు రసం వేసేసుకోవాలి. చింతపండు బాగా రసం అంతా తీసుకొని చక్కగా ఇలాగా రెండు గిన్నెలతోటి అయితే మనం వేసుకున్నాము. వేసేసుకుందాం ఫస్ట్ అయితే. వేసుకుని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. సో మనం ఫస్ట్ సాల్ట్ వేసుకున్నాము, అది జస్ట్ తొందరగా అవి మగ్గుతాయి కదా అని చెప్పి అంతే. ఇప్పుడైతే ఓవరాల్గా చూసుకుని వేసుకోవాలి. అలా చింతపండు రసం వేసి చక్కగా మరిగించుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న కందిపప్పు ఏదైతే ఉందో అది అంతా కూడా వేసేసుకోవాలి. సో మనం దాన్ని ముందుగానే పప్పు గుత్తితోటి మెత్తగా రుబ్బు వేసుకున్నాము. లేదంటే మీరు మిక్సీ కూడా పట్టుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. నేనైతే ఇలాగ మెత్తగా చేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి పప్పును వేసేసుకోవాలి.
పప్పు అంతా కూడా వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసి దీంట్లోకి మనం ఎక్స్ట్రాగా ఇంకొక రెండు గ్లాసులు నీళ్ళు కూడా వేసుకున్నాము. అలానే తగినంత కొత్తిమీర. సో ఇవన్నీ కూడా వేసేసి మనం మూత పెట్టేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి దాన్ని మరగనివ్వాలి సాంబార్ని. మనకి దీంట్లో పులుపు ఎక్కువైందంటే ఇంకాస్త వాటర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలానే తగినంత కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి చక్కగా మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి సాంబార్ని మరిగించుకోవాలి. సో ఇప్పుడు మనం తాలింపుకొద్దాం. సో తాలింపు అందరికీ తెలిసిందే. ఇలాగ ఒక చిన్న మూకుడు పెట్టేసుకొని ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, అలానే ఎండుమిర్చి. సో ఎండుమిర్చి అయితే ఇలాగా కాడపలంగా వేసేసుకుంటే బాగుంటుంది చూడడానికి కూడా, అందుకని ఇంకా ఇలా వేసుకున్నాను నేను. సో వెల్లుల్లిపాయలు అయితే కాస్త దంచి వేసుకోవాలి, లేదంటే మొత్తం పైకి తులుతుంది. అలానే కరివేపాకు. సో ఇవన్నీ కూడా వేసుకుని చక్కగా తాలింపు పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇది మనం సాంబార్లోకి వేసేసుకుందాం. ఫైనల్గా మనకి హోటల్ స్టైల్ సాంబార్ అయితే రెడీ అండి. హోటల్ స్టైల్ అని ఎందుకన్నానంటే సేమ్ ఇలాగే ట్రై చేయండి. సో హోటల్ స్టైల్ లాగే ఉంటుంది టేస్ట్ అనేది. సో అందుకని చెప్తున్నాను. ఇదన్నమాట ఈ వీడియో అయితే. అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్.